Economic development. Economic డెవలప్మెంట్లో మనకి ఎలాంటి అంశాలు వస్తాయి? ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇండస్ట్రీసు, వాటి యొక్క గ్రోత్, అగ్రికల్చరు, ఫినాన్షియల్ స్టెబిలిటీ లాంటి అంశాలు వస్తాయి. అట్ the same time మనము సోషల్ డెవలప్మెంట్ గురించి కనుక చూసినట్టయితే హెల్త్ కేరు, ఎడ్యుకేషను, వెల్ఫేరు, వాటి యొక్క ఇంప్లిమెంటేషన్, కల్చర్ అండ్ రిక్రియేషన్ లాంటివి ఉంటాయి. పొలిటికల్ డెవలప్మెంట్ మీదకి వచ్చేసరికి ఒక గుడ్ గవర్నెన్స్ అనేది ఇంపార్టెంట్గా ప్లే చేస్తూ ఉంటుంది. At the same time public services, social justice, సిటిజన్స్కి సంబంధించినటువంటి అన్ని విషయాలను ఇందులో కవర్ అవుతూ ఉంటాయి. సో బేసిక్గా మనం చూసినట్టయితే ఈ మూడు ఓవరాల్ కాంప్రిహెన్సివ్ డెవలప్మెంట్ అనేది స్టేట్ డెవలప్మెంట్కి కాన్స్టిట్యూట్ చేస్తుంది. బట్ వేర్ ఇన్ కే వేర్ మనం చూసినట్టయితే, whereas in the state of Andhra Pradesh, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నట్టయితే ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే దాని అర్థమే మారిపోయింది. ఇండస్ట్రీస్, అగ్రికల్చర్ అంటే ఈరోజు అలాంటి ఊసే లేకుండా ఈరోజు ఎకనామిక్ డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే ఈ రోజున రైతులు రోడెక్కారు, ఇండస్ట్రీస్ ఊసే లేదు, ఏదో మాటలు, ఐకానిక్ బిల్డింగ్లు అంటున్నారు, ఏవేవో చెప్తున్నారు, ఏవో మాయ మాటలు, అన్నిటికే పరిమితం అవ్వడం అనేది మనం చూస్తా ఉన్నాము. అలానే ఎకనామిక్ డెవలప్మెంట్ గురించి కనుక వస్తే వారు ఎంచుకున్నటువంటి కొంతమందికి వాళ్ళని డెవలప్మెంట్ చేయడమే ఎకనామిక్ డెవలప్మెంట్ అని కూటమి ప్రభుత్వం మనకు చెప్తోంది. At the same time social development అని కనుక మనం చూసినట్టయితే కూటమి ప్రభుత్వం కనుక డిఫైన్ చేయాల్సి వస్తే వెల్ఫేర్ అనేది అసలు వెల్ఫేర్ అంటే వాళ్ళ గిట్టదని అనిపిస్తుంది. At the same time education విషయానికి వస్తే దాంట్లో కూడా ఏ విధమైనటువంటి స్టాండర్డ్స్ ఏం అనేది కూడా అన్నీ కూడా పక్కన పెట్టి ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. అండ్ హెల్త్ విషయానికి వస్తే కంప్లీట్ ప్రైవేటైజేషన్ అనే ఒకటువంటి కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నారు. And when comes to political development అని కనుక మనం చూసినట్టయితే గుడ్ గవర్నెన్స్ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కూటమి ప్రభుత్వం దృష్టిలో మాత్రం ఈ పొలిటికల్ డెవలప్మెంట్ అంటే implementation of red book politics అని స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇవి కూటమి ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఓవరాల్ స్టేట్ డెవలప్మెంట్ ఏంటంటే ఈ మూడు అంశాల మీద వాళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఫిక్స్ చేసుకున్నటువంటి ఒక ఎజెండా, వాళ్ళు ఫిక్స్ చేసుకున్నటువంటి ఒక ఎయిమ్తో వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉన్నాం. నేను ఎందుకు ఇవన్నీ కూడా చెప్తా ఉన్నానంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, when I talk about social development it constitutes health అనేది ఒక అంశం దాంట్లో. When I talk about health, ఈరోజు the least neglected state ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో health is the most neglected subject అని చెప్పొచ్చు. ఎందుకంటే the greatest wealth is health అని మనం భావిస్తాం. And if you just go and look back, Covid Covid మనకి ఏం నేర్పించిందండి? దేశం మొత్తం కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల్లో కోవిడ్ ఇంతో అంతో ప్రతి ఒక్కరికి కూడా కొంత హెల్త్ దాని యొక్క అవేర్నెస్ మీద ఒక ఫౌండేషన్ అనేది లేచేస్తుంది. ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ అనేది ఇచ్చింది.
ఈరోజు ఇంతో అంతో కోవిడ్ వల్ల మనకు మిగిలినటువంటి మెసేజెస్, సాడ్ స్టోరీస్ వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కొంత అవేర్నెస్ వచ్చిందనే మనం భావించవచ్చు. మరి కోవిడ్ తర్వాత ప్రజలకు ఆ అవేర్నెస్ వల్ల కొంత ఎక్స్పెక్టేషన్స్ అనేది న్యాచురల్గానే వాళ్ళలో కొంత అవేర్నెస్ వచ్చింది. వాళ్ళే కొంత లైఫ్ స్టైల్ చేంజెస్ పాటిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఆశతో ప్రభుత్వం వైపు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏమనంటే వాళ్ళ యొక్క బాధ్యత, ఇంతో అంతో వాళ్ళ యొక్క బాధ్యత ప్రభుత్వంగా వారి యొక్క రెస్పాన్సిబిలిటీ పోషించి వీళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటారనేటువంటి ఆశతో ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈరోజు అలాంటి ఎదురుచూపులకు ఏ హోప్ కానీ ఏ సమాధానం కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆ హోప్ని కల్పించట్లేదు. అండ్ గ్రాడ్యువల్గా కూడా దాన్ని డైల్యూట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఏమంటే దానికి కారణం ప్రైవేటైజేషన్. మాకు అనిపిస్తూ ఉంది, రీసెంట్ టైమ్స్లో మనం వింటా ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారు ఏ అని మాట్లాడుతూ ఉంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ అప్రోచ్ని మనము, డ్రివెన్ అప్రోచ్ని మనం యూజ్ చేయాలి, యూటిలైజ్ చేయాలి, ఏదో ఒకటి అప్రోచెస్లో ఏఐ గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. అండ్ నాతో పాటు ఆల్ ఆఫ్ you, మీ అందరు కూడా చూసే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు ఒక రింగ్ గురించి చెప్తా ఉన్నారు, వారు ఒక రింగ్ యూజ్ చేస్తున్నారని. And that's going to track his health, ఆయన హెల్త్ మొత్తం అది ట్రాక్ చేస్తుంది అండ్ వెల్ బీయింగ్ గురించి చెప్తుంది, ఆ డేలో తన రొటీన్ గురించి చెప్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో బాగానే ఉంది ఇది. సో మనకేమనిపిస్తుంది అవన్నీ వింటున్నప్పుడు? డెఫినెట్గా వారు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం గురించి నిజంగా ఆయన అన్నట్టు ఏఐ లాంటివి తీసుకొచ్చి, అంటే ఎలా అంటే ఒక మనిషి వచ్చి అక్కడ కూర్చుంటే, హాస్పిటల్లో కనుక కూర్చుంటే ఈ ఏఐ డ్రివెన్ మెకానిజమ్స్తో కూర్చుంటే సీరియస్గా ఆ వ్యక్తి యొక్క హెల్త్ ప్రొఫైల్ అంతా అలా స్క్రీన్ మీద డిస్ప్లే అయిపోయి బీపీ షుగర్లు ఏమైనా ఉంటే చెప్పేసి వాటికి సంబంధించిన మెడి మెడిసిన్స్ గురించి కూడా చెప్పేస్తుందేమో అనేంత ఆశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. బట్ చూస్తే అయ్యేమీ కూడా లేదు. ఏంటంటే ఒకటే ఒకటే విధానం, ఒకటే పద్ధతి, ఒకే ఒక ఆలోచన, పీపీపీ మాడ్యూల్, ప్రైవేటైజేషన్. ఇది తప్పితే ఇంకేమీ లేదు, ఇంకేం కనపడటం లేదు. సో అంత అంతలా మీరు పెద్ద పెద్ద మాటలు చెప్తూ, మరి చెప్పేదానికి చేసేదానికి సంబంధం ఉండదు. అక్కడే మనకు కాంట్రడిక్షన్ వస్తుంది, అక్కడే మాకు కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఎందుకంటే చెప్తుంది ఒకటి, మీరు చెప్పిన ఏ మాట మీద కూడా మీరు నిలబడట్లేదు. But whereas in terms of action అస్సలు లేదు.
ఇదే మోసం నడుస్తూ ఉంది, ఇదే మాయం చేస్తూ ఉన్నారు. ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఎన్నో అంశాలు ఉన్నాయి. ప్రతి దాంట్లో ప్రతి సెక్టర్ గురించి మనం మాట్లాడచ్చు, but I'm talking about health and especially medical colleges. ఒక నాయకుడు ఒక భావితరం కోసం, భావితరాల కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్ కోసం, భవిష్యత్తులో వాళ్ళ యొక్క ఆరోగ్య ఆరోగ్య సేవల గురించి ఆలోచించినప్పుడు ఒక చక్కటి టెరిషరీ కేర్ సర్వీసెస్ని ఎక్కడో ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఇంకో రాష్ట్రం మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. నా రాష్ట్ర ప్రజలు దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల కన్నా మిన్నగా ఈ రాష్ట్రంలో వైద్య సేవలు నేను కల్పించాలి అనేటువంటి ఒక దూరపు దృష్టితో, ఒక గుడ్ ఫోర్ ఫ్రంట్ వ్యూతో ఆలోచించినప్పుడు, ఒక వెయ్యి మైళ్ళు వేగంగా ఆలోచించినప్పుడు ఒక మైల్తో మనం మనం మొదలు పెట్టాలని చెప్పి ఒక స్టెప్తో మనం మొదలు పెట్టాలి. మనం అంత ఫోర్ ఫ్రంట్ వ్యూతో మనం ఆలోచిస్తున్నప్పుడు అనే దానికి ఒక ఆలోచనకు శ్రీకారం చుట్టాలనేటువంటి ఒక ఆలోచన చేసి రాష్ట్రంలో, నాకు తెలిసి దేశంలో ఎక్కడా ఎన్నడూ లేనటువంటి ఒక గొప్ప ఆలోచన, ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి సాహసం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ప్రభుత్వంలో వారు వచ్చినటువంటి మొట్టమొదటి రోజు నుంచి కూడా ఒక గొప్ప ఆలోచన చేసి రాష్ట్రంలో పదిహేడు గవర్నమెంట్ కాలేజీలు తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన చేసి సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ని దానికి కేటాయిస్తూ త్రీ ఫేజెస్గా వీటిని డివైడ్ చేసుకుని త్రీ ఫేజెస్గా డివైడ్ చేసుకుని ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి. వైద్య విద్యని అభ్యసించేటువంటి ఎంతో మంది విద్యార్థులను ఆశతో చూస్తున్నటువంటి వారి యొక్క కలల్ని సాకారం చేయాలి. ఎంతో మంది డాక్టర్స్ని ప్రొడ్యూస్ చేయాలి. ప్రతి జిల్లాలో మనం ఏదైతే చూస్తూ ఉంటామో, మనం వింటూ ఉంటామో, బయట ఎక్కడికి వెళ్ళారమ్మా అంటే బయటకు వచ్చేసరికి కార్పొరేట్ హాస్పిటల్ చూపించిన వాళ్ళు అపోలో లాంటివో ఏజీ లాంటి హాస్పిటల్స్ చెప్తారు. ప్రతి జిల్లాకు ఒక అపోలో హాస్పిటల్, ప్రతి జిల్లాకు ఒక ఏజీ హాస్పిటల్ లాంటి ఒక కార్పొరేట్ స్థాయి వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి హాస్పిటల్స్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో అడుగులు వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున అంత గొప్ప ఆలోచనతో ఎందుకు వేశారంటే ఇక్కడ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఆ ప్రాంత ప్రజలకు అక్కడే అందాలి. అక్కడున్న ప్రాంత ప్రజలు బయటకి రావాల్సినటువంటి అవసరం ఏర్పడకూడదు. అంటే ఫ్యూచర్లో అక్కడే మళ్ళీ వాళ్ళకు వైద్య సేవలు అందించే డాక్టర్స్ని కూడా మనం అక్కడే వైద్య విద్యని పెంపొందిస్తే అక్కడే మనకు డాక్టర్స్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు, చదువుకోవచ్చు, అక్కడే హాస్పిటల్ ఉంటుంది, అక్కడే వైద్య సేవలు అందుతాయి ఫ్రీగా. ఇవన్నీ నాణ్యమైన వైద్య సేవలు అక్కడే అందుతాయి, ఎక్కడికి పోనవసరం లేదు అనేటువంటి ఒక ఆలోచనతో ఒక కాంప్రిహెన్సివ్ హెల్త్ కేర్ని డెవలప్ చేయాలి. Health care for all, universal health for all, comprehensive health care for all, ఇవన్నీ ఆస్పెక్ట్స్ మనసులో పెట్టుకొని ఒక గొప్ప ఆలోచన చేసి మరి హెల్త్లో అనేక రిఫార్మ్స్, అనేక రెవల్యూషనరీ రిఫార్మ్స్ తీసుకొచ్చి అడుగులు ముందుకు వేశారు. మరి ఈరోజు ఏమవుతుంది? అలాంటి భవిష్యత్తు ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ల పరిస్థితి ఏమవుతా ఉంది? ఈ రోజున సుమారు ఒక్కో జిల్లాలో మనం తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజ్ సుమారు ఒక్కటి కూడా ప్రతిదీ ఒక యాభై ఎకరాల పైనే ఉంటుంది. ఆ అంత ల్యాండ్ని చాలా కష్టపడి గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడున్నాయో వెతికాము, లేదు దొరకని పక్షాన ప్రైమ్ ఏరియాస్లో అందరికీ కమ్యూట్ ఈజీగా ఉండాలని చెప్పి అవసరమైతే కొంత ప్రజల డబ్బుని మనం ఖర్చు పెట్టి ప్రజల ఆస్తిగా ఉండేటువంటి గవర్నమెంట్ కాలేజెస్ని కోట్లు పెట్టి మనము కొన్నిసార్లు కొన్ని చోట్లు మనం ల్యాండ్స్ అక్వైర్ చేసుకుని ఈరోజు మెడికల్ కాలేజెస్ అని చెప్పి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేయడం జరిగింది. మరి ఇలాంటి ఈ కాలేజెస్ని త్రీ ఫేజెస్ కింద మనం తీసుకొచ్చి ఫస్ట్ ఫేజ్ కింద ఏవైతే ఐదు మెడికల్ కాలేజెస్ మనం అనుకున్నామో ఆల్రెడీ ఈ ఐదు మెడికల్ కాలేజెస్ మనం ఉన్న టైంలోనే విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మనం ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఉన్నటువంటి నెక్స్ట్ ఫేజ్కి సంబంధించి పాడేరు, అందులో కొన్ని యాభై సీట్లు వచ్చాయి. అదేదో మనం చేశాం కాబట్టి కొంత అది ఆ యాభై సీట్లకు సంబంధించి నడుస్తూ ఉంది. ఇక పులివెందులకు వచ్చిన ఎన్ఎంసీ పర్మిషన్స్ కూడా మాకొద్దని చెప్పి లెటర్ రాసినటువంటి ఘనత, అంతటి దుస్సాహసం, అలాంటి నీచ చరిత్రనే చెప్పొచ్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. మార్కాపురం, మదనేపల్లి, ఆదోని ఇవన్నీ కూడా సెకండ్ ఫేజ్లో ఉన్నాయి. అండ్ థర్డ్ ఫేజ్ వచ్చేసి పిడుగురాళ్ళ, మార్కాపురం, బాపట్ల, నర్సీపట్నం, పెనుగొండ, అమలాపురం, పాలకొల్లు. ఇలా మనం డివైడ్ చేస్తే ఈ అన్నిటినీ మనం ఏదైతే సెకండ్ ఫేజ్లో ప్రారంభించాల్సినటువంటి కాలేజెస్ ఉన్నాయో అవన్నీ మనమున్నప్పుడే దానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు దాదాపుగా అప్పటికప్పుడు కూడా మనము ప్లగ్ అండ్ ప్లే మోడల్లో ఎంబీబీఎస్ క్లాసులు మనం స్టార్ట్ చేసుకునేటువంటి అవకాశం కల్పిస్తూ ఎక్కడో కొంత కొంత వర్క్స్ చేయాల్సినవి ఉన్నాయి. అవి కూడా కంప్లీట్ చేస్తే కంప్లీట్గా మొన్నటి సంవత్సరం సంబంధించి తరగతులు ప్రారంభమయ్యేవి. ఈ సెకండ్ ఫేజ్కి సంబంధించాల్సిన వాటి సంబంధించినటువంటి కాలేజెస్ మీద మనం ఎక్కడికైతే వదిలే అక్కడ అక్కడి వరకు ఆగుందో అక్కడికి అంతవరకు ఆగేసి ఏమాత్రం కూడా ఎన్హాన్స్మెంట్స్ చేయకుండా పట్టించుకోలేదు. దానివల్ల ఏమయ్యాయి, క్లాసెస్ స్టార్ట్ అవ్వలేదు. కొంత ఎఫర్ట్స్ కనుక వాళ్ళు పెట్టి కనుక ఉండుంటే ఖచ్చితంగా అవన్నీ ప్రోగ్రెస్లో ఉండేవి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి కాలేజెస్ని అలాగే ఈ థర్డ్ ఫేజ్లో మనం అనుకున్నటువంటి కాలేజెస్ని అన్నీ కూడా ఇవన్నీ ప్రైవేటైజేషన్ పద్ధతిలో ఇవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించేటువంటి ఒక ప్లాన్ వేశారు. సో ఇప్పుడు ఈ సెకండ్ ఫేజ్ ఏమో ప్రైవేటైజేషన్లో భాగంగా ఫస్ట్ ఫేజ్లో ప్రైవేట్ వాళ్ళకు అప్పగిస్తారట. ఈ థర్డ్ ఫేజ్లో ఉన్న కాలేజెస్ వాళ్ళకు ప్రైవేటైజేషన్ మాడ్యూల్లో సెకండ్ ఫేజ్లో ప్రైవేట్ వాళ్ళకు అప్పగిస్తారట. సో దీనికి ఏం చేస్తున్నారంటే ఊరికనే అలా ఇచ్చేస్తే బాగోదని చెప్పేసి నమ్మించేందుకు అందరినీ కూడా దీనికి ఒక నెరేటివ్ బిల్డ్ చేయాలి, దీనికి సర్టెన్ ప్రొసీజర్స్ మేము ఫాలో అయ్యాము, మేమేం ఊరికే అలా ఇచ్చేయలేదు అని చెప్పేటువంటి ప్రయత్నం ఇప్పుడు చేస్తూ ఉన్నారు. అదేంటంటే ఈ కాలేజెస్ అన్నిటికీ సంబంధించి కేపీఎంజీ అనే ఒక కన్సల్టింగ్ సంస్థ ఉంది. ఆ కేపీఎంజీ అనే కన్సల్టింగ్ సంస్థకి వీళ్ళు పలానా ఇట్లా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, సో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేస్తున్నాము, ఇది ఇది పరిస్థితి, ఒకసారి చూడండి, దీని మీద మీరు కొంత క్రైటీరియా బిల్డ్ చేసి ఒక ఫిజిబిలిటీ రిపోర్ట్ రెడీ చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేపీఎంజీ సంస్థ కన్సల్టింగ్ సంస్థకి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ కేపీఎంజీ సంస్థ వచ్చేసి ఇక ఇదంతా కూడా స్టడీ చేసి ఒక ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఆ రిపోర్ట్ కూడా గవర్నమెంట్కి అనుకూలంగానే ఇస్తుంది, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడే జరుగుతుంది. బట్ స్టిల్ ఇదేదో కేపీఎంజీ సంస్థ వాళ్ళు ఓన్గా రీసెర్చ్ చేసి ఇది క్రైటీరియా అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి కండిషన్స్ కానీ పాసిబిలిటీస్ సాధ్యాసాధ్యాల గురించి మెన్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సంస్థ మళ్ళీ ఈ ఫీజిబిలిటీ రిపోర్ట్ వీళ్ళకి గవర్నమెంట్కి ఇస్తుంది. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక సర్టెన్ నెంబర్ ఆఫ్ ఆఫీసర్లతో ఒక సర్టెన్ ఆఫీసర్స్ని ఒక టీమ్గా కాన్స్టిట్యూట్ చేసి ఈ ఇచ్చినటువంటి ఫీజిబిలిటీ రిపోర్ట్ని వీళ్ళు స్టడీ చేశారు, వీళ్ళకి కూడా ఆమోదకరంగా ఉంది, ఇది ఈ క్రైటీరియాలో ఏదైతే మనం ఎస్టాబ్లిష్ చేసినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ క్రైటీరియా ఇప్పటి వరకు ఉన్నంత వరకు పాసిబిలిటీస్ ఎలా మ్యాచ్ అవుతున్నాయి ఏంటని చెక్ చేసుకొని వీళ్ళు విల్లింగ్గా ఉన్నారు. కేపీఎంజీ సంస్థ ఇచ్చినటువంటి ఏదైతే పాసిబిలిటీస్ రిపోర్ట్ ఉందో ఈ రెండు కూడా మ్యాచ్ చేస్తూ ఇప్పుడు it's all fine, let's go, ఇక టెండర్కి వెళ్దాము అనే దగ్గర ఇప్పుడు ఈ యొక్క స్టేటస్ ఉంది. ఇక్కడ ఇందులో వీళ్ళు ఏమంటున్నారంటే, ఒక ఈ రోజున మీకు తెలుసు ఒక ప్రైమ్ ల్యాండ్ ఒక ఎకరం ఎంత ఉంటుంది, కోట్లల్లో ఉంటుంది, కోటి రెండు కోట్లు ఖరీదు చేసేటువంటి ఒక ప్రైమ్ ల్యాండ్ ఎకరం ల్యాండ్ని ఈ రోజున వీళ్ళు ఎకరం ల్యాండ్కి కేపీఎంజీ సంస్థ కానీ గవర్నమెంట్ కానీ ఏం చెప్తున్నారు ఈరోజు, ఎకరానికి వంద రూపాయలట, lease or rent whatever it is, ఎకరానికి వంద రూపాయలు. అంటే ప్రతి గవర్నమెంట్ కాలేజ్ మనం యాభై ఎకరాల్లో కట్టడం జరిగింది. ఈ యాభై ఎకరాలకు సంబంధించి అంటే వంద రూపాయల ఎకరం కంటే సుమారు ఇక ఐదు వేల రూపాయలకి, అంటే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయల వరకు కూడా ఇస్తే సంవత్సరానికి ఒక యాభై ఎకరాల్లో నిర్వహించినటువంటి ఇంత ఖర్చుతో ఐదు వందల కోట్ల వ్యయంతో మనం ఖర్చు చేసి కడుతున్నటువంటి ఈ మెడికల్ కాలేజ్ ఐదు ఐదు వేల రూపాయలు సంవత్సరానికి చెల్లిస్తే ముప్పై మూడేళ్లకు లీజుకి ఇస్తారంట. ముప్పై మూడేళ్ళకి ఫస్ట్కి ఇచ్చి ఆ తర్వాత ఆటో రెన్యువల్ కింద మళ్ళీ ఒక ముప్పై మూడేళ్లకి ఉంటుంది. అంటే మొత్తం అరవై ఆరేళ్లకి ఈ యొక్క లీజుని ఇస్తూ మరి ఈ యొక్క ప్రైవేటైజేషన్ మాడ్యూల్లో ప్రైవేట్ వారికి అప్పజెప్పేటువంటి ఒక ప్రయత్నము మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్తా ఉన్నాను.
ఈ ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తే ఈ ప్రజల ఆస్తిగా ఉన్నటువంటి ఇంత వాల్యుబుల్ అసెట్స్ని ఈరోజు వాళ్లకు సంవత్సరానికి ఐదు వేల రూపాయల చొప్పున అప్పచెప్పడం. పైగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పేదోడికైనా ఒక ఇబ్బంది వస్తే, రాష్ట్ర ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి చూపించుకుందామని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఈరోజు ఖర్చుల పాలవటం, ఎక్కడ లేని భారం వాళ్ళ మీద మోపడము. ఈరోజు ఫ్రీగా వైద్య సేవలు అందవు. ఈరోజు ఈ మెడికల్ కాలేజ్ వల్ల ఎంతో మంది చక్కటి చదువులు చదివేటువంటి ఆ ఆ డాక్టర్ చదువులు చదివేటువంటి వాళ్ళ వాళ్ళకు వాళ్ళ యొక్క సంబంధించి వాళ్ళ చదువులు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, దానికి కూడా మనం ఈరోజు గ్యారంటీ హోప్ ఇవ్వలేకపోతున్నాము. ఎంతో మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వచ్చాయి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వైద్య సేవలు, మనం ఉచిత వైద్య సేవలు ఇచ్చేవాళ్ళము. ఈరోజు ఇవన్నీ పోతున్నాయే, ఎందుకు ఇంత కూడా పించ్ ఆఫ్ పెయిన్ కలగట్లేదు? ఇది తప్పు అని ఎందుకు అనిపించట్లేదని ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఈ విధంగా ఈ మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ వాళ్లకు అప్పచెప్పేటువంటి ఒక పెద్ద కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతుందని తెలియజేస్తున్నాను. అలానే మనం చూసుకుంటే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ఈరోజు ఏమవుతుంది రాష్ట్రంలో? వెయ్యి యాభై తొమ్మిది ఉన్న ప్రొసీజర్లని మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్ వరకు కూడా పెంచి ఎంత ఖర్చైనా సరే ఎంత ఖర్చైనా సరే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని భరిస్తూ ఉంది. అలాంటిది ఈ రోజున ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఈరోజు పేషెంట్స్, ఈరోజు ప్రజలు నెట్వర్క్ హాస్పిటల్స్కి వెళ్తుంటే హాస్పిటల్స్కి వెళ్తుంటే సీరియస్గా ఒక బోర్డు చూపించి, అమ్మ ఇక్కడ ఆల్రెడీ రాసి పెట్టాం కదా, అయ్యా రాసి పెట్టాం కదా, ఆరోగ్యశ్రీ ఇక్కడ లేదు, మాకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బిల్లులు మాకు రాలేదు కాబట్టి మేము చూడటం లేదు, డబ్బులు ఇస్తే మేము చూస్తామని స్పష్టంగా ఈరోజు ప్రజల మొహానే చెప్పి పంపిస్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ అవస్థలను ఎవరు చూస్తున్నారు? వాళ్ళ ఇబ్బందులను ఎవరు చూస్తున్నారు? వాళ్ళ ప్రాణాలకి ఎవరు బాధ్యతగా ఉంటారు? ఆ బాధ్యత మనది కాదా? ప్రభుత్వంగా బాధ్యత మనది కాదా? ఎందుకు ఆ బాధ్యత నుంచి తప్పించుకుంటున్నారు? ఏమన్నంటే ప్రైవేటైజేషన్. ప్రజలు ఆశతో మీ వైపు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ప్రైవేటైజేషన్ అని వాళ్ళ వైపు డిరెక్షన్ ఇస్తుంది. ప్రభుత్వం సొమ్ము చేసుకుంటుందేమో. ప్రభుత్వం సొమ్ము చేసుకుంటూ ప్రజలను కష్టాలకు వదిలేసి ప్రజల కళ్ళల్లో కన్నీళ్లు, బాధలు, అవస్థ కూడా కనపడకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ఆరోగ్య రంగాన్ని నడుపుతుందంటే బాధేస్తుంది. అలాగే ఆరోగ్య ఆసరా, ఆరోగ్య ఆసరా ఎవరన్నా ఒక సర్జరీ అయ్యి కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ పోస్ట్ రికవరీ పీరియడ్లో గరిష్టంగా ఒక నెలకు వచ్చేసే వరకు per day two hundred and twenty five rupees అని చెప్పి డాక్టర్ రికమెండేషన్ మేరకు ఐదు వేల వరకు కూడా మనం ఇచ్చేవాళ్ళం. ఈరోజు అవి లేదు, ఆరోగ్య ఆసరా ఊసే లేదు, ఇవ్వట్లేదు.
ఎందుకంటే వాళ్ళకి ఆలోచన లేదు. ఆరోగ్యశ్రీని ఏదో ప్రైవేట్ ఇన్సూరెన్స్ మోడల్ అని మాట్లాడుతున్నారు. ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చినటువంటి అడిషనల్ డైమెన్షన్ ఆరోగ్య ఆసరని ఈరోజు మొత్తం కూడా నీరుగార్చేశారు. ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పి ఇంటికి గవర్నమెంట్ డాక్టర్ని వైద్యానికి పంపించినటువంటి ఘనత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు ఆ ఫ్యామిలీ డాక్టర్ ఏమయ్యారు? ఈరోజు గవర్నమెంట్ డాక్టర్ ఇంటికి ఎందుకు వెళ్ళట్లేదు? అవసరమైన ఇంటి తలుపు తట్టి వైద్యం అందించేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు అందక, ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీగా వైద్యం అందక అనేక ఇబ్బందులు, అప్పుల అప్పుల ఊబిలో నెట్టేస్తున్నారు. ఈ ప్రజలందరి బాధ్యత ఎవరిది? వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఎవరు తీసుకుంటారు? ప్రభుత్వంగా మీ బాధ్యత కాదా? ఎందుకు పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారు? గోల చేశారు కదా, మేము సెల్ఫ్ ఫైనాన్సింగ్ సీట్స్ మీద జీవో తీసుకొస్తే మేము వచ్చినటువంటి వంద రోజులకు అదేంటి సెల్ఫ్ ఫైనాన్సింగ్ అంట, అట్లా అంట, ఇట్లా అంట, ఇది డబ్బులు అంట అని మాట్లాడారు కదా. ఏమన్నారు మీరు? ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ నాయకులు ఏమని మాట్లాడారు ఎన్నికల ముందు? మీరు వచ్చాక వచ్చిన వంద రోజులకు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ జీవో జీవో ఏదైతే ఉందో one zero eight G O number రద్దు చేస్తా అన్నారు కదా, సవరణ చేస్తా అన్నారు కదా. ఎన్ని రోజులైంది ఇప్పుడు? ఏడాది అవుతుంది. మరేం చేయలేదేంటి? మాటలు చెప్పారు కదా, మీకు అది మీకు మీకు అప్పుడు పనికి రాదు, ఇది ఇట్లా అట్లా అని పేర్లు పెట్టారు కదా, మరే సవరణ చేసి ఉండొచ్చు కదా. మీరు అన్నారు కదా దమ్ముగా రద్దు చేస్తామని, చేసి ఉండొచ్చు కదా, చేయలేదు. ఎందుకు చేయలేదంటే మీకు కూడా తెలుసు, మేము ఇవి ఇవి సర్వైవ్ అవ్వాలి, వాటికి అవి సర్వైవ్ అవ్వాలి, రన్ అవ్వాలి, వాళ్ళు ఎక్కడ కూడా డిపెండెన్సీ ఉండకూడదు, కొంత ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకుంటూ ఆ ఇన్కమ్తో అక్కడ ఉన్నటువంటి ఖర్చులు ఏమైనా ఉంటాయో అవి సెల్ఫ్ సస్టైన్ అయ్యి రన్ అవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో మేము తీసుకొస్తే హేళన చేశారు కదా. ఇప్పుడేమైంది? ఈరోజు మొత్తం మేము రెడీ పెడితే సుమారు ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ మేము శ్రీకారం చుడితే అందులో కొన్ని ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కాలేజెస్ ఆల్రెడీ కొంత ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇవన్నీ తీసుకెళ్ళి ఐదు వేల రూపాయలకి సంవత్సరానికి లీజుకి అప్పచెప్తున్నారు. అది ఒక్కసారి ఆలోచించండి, ఎలా ఉన్నాయి మీ ఆలోచనలు, ఎలాంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్తున్నారనేది. ఇది అందుకే ఇందాక అన్నాను నేను, state development, social development, economical development, political development అని. ఇవన్నీ ఎందుకు చెప్పుకొచ్చానంటే ఇవన్నీ కాన్స్టిట్యూట్ అయితేనే స్టేట్ డెవలప్ అవుద్ది. ఇందులో మన ఈ ఈ అంశాలు ఏవి కూడా పట్టట్లేదు. అందుకని హెల్త్ మోస్ట్ నెగ్లెక్టెడ్ మన స్టేట్లో, in the state of Andhra Pradesh most neglected అంశంగా హెల్త్ కేర్ ఫెసిలిటీస్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మిగిలిపోయింది. అందుకని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను.
ఈ విధంగా ఎక్కడ కూడా మనం చూసినట్టయితే ఏ మాత్రం కూడా వాళ్ళకు ప్రజల ఆరోగ్యం పట్ల కానీ వాళ్ళ యొక్క బాధ్యతల పట్ల కానీ ఏ మాత్రం కూడా వాళ్ళకు ఇంట్రెస్ట్ లేదు, చేయాలనే తపన లేదు, చేసే ఉద్దేశం కూడా లేదని స్పష్టం చేస్తూ ఉన్నాను. అలానే మనం చూస్తూ ఉన్నాము, ఇంకా ఈవెన్ ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి డెలివరీస్, ఆరోగ్యశ్రీలో సంవత్సరానికి మనం చూస్తే దాదాపు లక్ష డెలివరీస్ అవుతాయి. వాళ్ళకు కూడా మనం ఐదు వేలు చొప్పున ఇచ్చేవాళ్ళు, అవి కూడా ఎగరగొట్టారు. డెలివరీ ఉమెన్ కూడా డబ్బులు ఎగరగొడుతున్నారు మీరు. ఇలా ఎందులో తీసుకున్నా ఎందులో చూసినా ప్రతి దాంట్లో కూడా మీరు ప్రజలకే ప్రజలనే మోసం చేసి ప్రజల మీద వాళ్ళ ఆరోగ్యం పట్ల బాధ్యతగా వ్యవహరించాల్సింది పోయి వాళ్ళ మీద కక్ష సాధిస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము, ముందు నుంచి కూడా మా స్టాండ్ ఇదే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఇదే. ముందు నుంచి కూడా మేము చెప్తా ఉన్నాము, మేము ఒక గొప్ప ఆలోచనతో ఒక గొప్ప ఉద్దేశంతో రాష్ట్రంలో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ తీసుకురావడం కానీ, ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ పెంచడం కానీ, నెట్వర్క్ హాస్పిటల్స్ వెయ్యి ఉన్నటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధిని నియర్లీ రెండు వేల మూడు వందల హాస్పిటల్స్కి మేము పెంచడం కానీ, at the same time family doctor లాంటి ఒక గొప్ప ఇనిషియేటివ్ నోబెల్ కార్యక్రమాల్ని తీసుకొచ్చి అవసరం ఉన్నటువంటి ప్రతి ఇంటికి గవర్నమెంట్ డాక్టర్ని పంపించడం కానీ, ఇలా ఆరోగ్య ఆసరా లాంటి కొత్త ఒక డైమెన్షనల్ ఒక అడి ఆరోగ్యశ్రీకి అడిషనల్ డైమెన్షన్గా ఇంట్రడ్యూస్ చేయడం కానీ, అందులో ఐదు వేల వరకు కూడా వాళ్ళకు ఇవ్వటం కానీ, ఇలా ప్రతిదీ దేంట్లో అయినా కూడా కొన్ని ఇన్నోవేషన్స్ రిఫార్మేషన్స్ తీసుకొచ్చి ప్రజలకు మరింతగా చక్కటి కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని పేద ప్రజలకు ఇంటి వద్ద నుంచే అందించాలంటే ఒక గొప్ప లక్ష్యంతో జగన్ గారి ప్రభుత్వం ముందుకు వెళ్ళింది. ఆ దిశగానే మేము వెళ్తున్నాం. కాబట్టి మిమ్మల్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, we are against, Y S R Congress party is against this privatization. ఏదైతే ఈ మెడికల్ కాలేజెస్ని ఫేజ్డ్ మేనర్గా మీరు ప్రైవేటైజేషన్ ప్రైవేట్ వాళ్ళ చేతులకు అప్పజెప్పాలనుకుంటున్నారో, వాళ్ళకు వాళ్ళకు ఒక రకంగా మీరు అమ్ముకుంటున్నారో, దీనికి మేము అగేన్స్ట్గా ఉన్నాము. ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజెస్ ఈ యొక్క ప్రైవేటైజేషన్ విషయంలో దీన్ని రివ్యూ చేస్తారు. దీన్ని ఖచ్చితంగా రివ్యూ చేసి దానికి తగినటువంటి డెసిషన్స్ తీసుకుంటారు అని చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే మెడికల్ కాలేజీలకు మెయింటెనెన్స్ కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అందుకోసమే ప్రైవేటీకరణ చేస్తున్నాం అనేది చంద్రబాబు చెప్తున్నారు.
దానికోసమే అన్న ఇందాక చెప్పాను మీకు, G O number one zero eight మనకు అదే చెప్తా ఉంది. సెల్ఫ్ ఫైనాన్సింగ్ అనే కాన్సెప్ట్ని మనం ఎందుకు తీసుకొచ్చామంటే దానివల్ల కొంత రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఆ రెవెన్యూ జనరేట్ అయినప్పుడు గవర్నమెంట్ మీద భారం పడకుండా వాళ్ళకు అవే వాటికవే సస్టైన్ అయ్యేటువంటి ఒక ఫిజిబిలిటీ అనేది మనకు లభిస్తుంది. అప్పుడు మనం ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. సాఫీగా దాని యొక్క రన్నింగ్ అనేది జరిగిపోతూ ఉంటుంది, దాని యొక్క దాని యొక్క ఎగ్జిక్యూషన్ అనేది జరిగిపోతూ ఉంటుంది. కాబట్టే మనం తీసుకొచ్చాం. సో వీళ్ళు ఏమన్నారు, మేము వచ్చాక వంద రోజులైనా రద్దు చేస్తాం, ఇది కరెక్ట్ కాదని మాట్లాడారు. మరి అయ్యన్నా చేయాలి కదా, అదన్నా చేసి ప్రజలకు, డాక్టర్ చదువులు చదివేటువంటి ఆ విద్యార్థులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిపించాలి కదా. ఇవేమీ కాకుండా ప్రైవేటైజేషన్, అమ్ముకోవాలి, కారు చోకు కొట్టేయాలి, వాళ్ళకు దారాదత్తం చేయాలి, ప్రైవేటైజేషన్ చేయాలి, వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకోవాలి, ఇదే ఈ యొక్క ఉద్దేశంతోనే వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఎస్
ప్రధానంగా ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో డోలీతో ప్రసవాలు జరుగుతున్నటువంటి ఘటనలు ఉన్నాయి. అంతకుముందు మొబైల్ ద్వారా అంబులెన్స్ కూడా పంపించినటువంటి సిచ్యువేషన్, కానీ ఇప్పుడు మళ్ళీ అదే సిచ్యువేషన్ కొనసాగుతుంది. నిన్న కూడా డోలీ ద్వారా బాలిక ప్రసవం ప్రసవించినటువంటి సిచ్యువేషన్.
ఎగ్జాక్ట్లీ అన్న, ఏజెన్సీ ప్రాంతాల్లో మీరు చూసినట్టయితే ఇందాక సెకండ్ ఫేజ్లో నేను చెప్తున్నటువంటి పాడేరు మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఆల్రెడీ లే చేసాము. అండ్ మోర్ ఓవర్ అందులో కొంత ఈ సెంట్రల్ సపోర్ట్ కూడా దొరుకుతుంది ఆ యొక్క కాలేజ్కి. అంటే త్రీ కాలేజెస్కి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంది. ఒకటి మచిలీపట్నం, పాడేరు, పిడుగురాల. సో ఈ పాడేరుకు సంబంధించి యాభై సీట్లకు అప్పుడే మనం లే చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఎన్ఎంసీ నుంచి పర్మిషన్ వచ్చింది, అది కొంత స్టార్ట్ అయింది. లేకపోతే దాని మీద వీళ్ళు లీస్ట్ బాదర్డ్. That's why అలాంటి ప్రాంతాల్లో కూడా పార్వతీపురం కావచ్చు, ఇప్పుడు పాడేరు కావచ్చు, మనము అక్కడ హెల్త్ సెక్టర్ని స్ట్రెంగ్తన్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే తీసుకొచ్చాము. మీరు చెప్పినట్టు డోలీలు ఇదంతా ఉన్నప్పుడు అక్కడ కొన్ని ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్తో పాడేరు ఎస్పెషలీ ఆ ఏరియాలో అక్కడ ఈ ప్రెగ్నెంట్ ఉన్నటువంటి ఉమెన్ని, అంటే ఒక ఒక వన్ మంత్ ముందే వాళ్ళ అటెండర్ ఎవరైతే ఉంటారో, వాళ్ళ మదరో లేకపోతే అత్తగారో ఎవరైతే వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో పాటు తోడుగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి నెసరీ కేర్ని కూడా ఎన్ష్యూర్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ మేమంతా కూడా వెళ్ళి తిరిగాము. సో కాబట్టి అలా మేము ఎన్ష్యూర్ చేసి మేము అన్ని విధాలుగా కూడా వాళ్ళని ఆదుకున్నాము. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని ఎస్పెషల్లీ ట్వంటీ అంబులెన్సెస్ ఈ ట్రైబల్ ఏరియాకి స్పెషల్గా మేము అలొకేట్ చేయడం కూడా జరిగింది. స్పెసిఫిక్గా దీనికోసమే కొన్ని అలొకేట్ చేసాం. So the best of our ability Jagananna ప్రభుత్వం చేసింది. అండ్ we hope అది అది అట్లీస్ట్ కంటిన్యూ అయినా బాగుండు. బట్ అది లేదు, ఇది లేదు, కొత్త ఆలోచనలు లేవు. That's where we're feeling sad and about this. That's why we're questioning this government. Yeah yes yeah thank you all. Thank you.